హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వేస్తుందో దానికంటే ఒక్క రూపాయి మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున.
రిక్వెస్ట్ లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది.
నిర్మాత సూర్యదేవర నాగవంశీ మీడియా ముందుకొచ్చాడంటే చాలు, కావాల్సినంత కంటెంట్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇప్పుడు కూడా ఇదే చేశాడు ఈయన. ఒక్క ఇంటర్వ్యూలో చాలా విషయాలపై క్లారిటీ ఇచ్చాడు. ముఖ్యంగా వార్ 2 సినిమా ఫలితంపై వంశీ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. వార్ 2 వైఫల్యానికి కారణం పూర్తిగా యశ్రాజ్ ఫిల్మ్సే అని తేల్చేశాడు ఈ నిర్మాత. తప్పు అంతా అక్కడి నుంచే జరిగిందని, తాను ఎన్టీఆర్ ఇద్దరం ఆదిత్య చోప్రాను గుడ్డిగా నమ్మామని ఆయన స్పష్టం చేశాడు.
ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారైనా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నుంచి నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం దొరికాము అంతే.
అంతే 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 అంతే.
తమ సొంత సినిమా కాకపోవడం వల్లనే ఈ పరిస్థితి ఎదురైందని, బాలీవుడ్లోని అతిపెద్ద నిర్మాతను నమ్మడం మిస్ఫైర్ అయిందని పరోక్షంగా అంగీకరించాడు. ఈ వ్యాఖ్యలతో వార్ 2 విషయంలో యశ్రాజ్ ఫిలిమ్స్ తరపున ఎక్కడో లోపం జరిగిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం ఆశించిన స్థాయిలో వసూళ్లు రాబట్టకపోవడంతో నాగవంశీ తీవ్ర విమర్శలు, ట్రోలింగ్ను ఎదుర్కొన్నాడు. సినిమా ఫలితం ఇలా ఉన్నప్పటికీ వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగవంశీ మాట్లాడిన మాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగే.
హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వేస్తుందో దానికంటే ఒక్క రూపాయి మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున.
ఆ రోజు ఆయన సినిమా విజయంపై పూర్తి నమ్మకంతో అభిమానులలో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశాడు. వార్ 2 పక్కా తెలుగు సినిమానే. ఈ సినిమా కేవలం డబ్బింగ్ కాదు, ఒక ప్రాపర్ తెలుగు సినిమా అనే భావన కలిగేలా ఉంటుంది. డబ్బింగ్ చూసిన తర్వాత ఇది తెలుగు సినిమా అనిపిస్తుంది. తెలుగు దర్శకులు చూపించని విధంగా తారక్ అన్నను డైరెక్టర్ అయాన్ ముఖర్జీ చూపించాడు. మీరు గర్వంగా ఫీల్ అవుతారంటూ చాలా మాట్లాడాడు నాగవంశీ. ఇది తెలుగు సినిమా కాబట్టి హిందీ కంటే తెలుగులోనే ఎక్కువ వసూళ్లు రావాలి. ఈ రోజు ఎన్టీఆర్ అన్న మన కోసం కాలర్ ఎగరేశారు. రేపు ఇండియన్ బాక్స్ ఆఫీస్ ముందు ఆయన కాలర్ ఎగరేసేలా మనం చేయాలి. దేవర కంటే 10 రెట్లు కలెక్షన్లు రావాలి, అన్న పవర్ ఇండియా అంతా తెలియాలి అంటూ ఆయన చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. హిందీ నెట్ కంటే ఒక్క రూపాయి తెలుగులో ఎక్కువ రావాలి, ఇది మన బాధ్యత అంటూ నాగవంశీ చేసిన కామెంట్స్ బాగా ట్రెండ్ అయ్యాయి.
హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వేస్తుందో దానికంటే ఒక్క రూపాయి మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున.
వార్ 2 విడుదలైన తర్వాత వచ్చిన నెగిటివ్ టాక్ రావడమే కాదు, డిజాస్టర్ అయ్యింది. దాంతో ఆయన మాటలు ట్రోలింగ్ అయ్యాయి. రవితేజ లాంటి కొందరు నటులు కూడా ఆయన స్పీచ్ పై సరదాగా అది విజ్ఞప్తిలా లేదు, థియేటర్లకు రాకపోతే మీ పని చెప్తా అని హెచ్చరించినట్లు ఉంది అంటూ కామెంట్ చేయడంతో మరింత వైరల్ అయింది.
సరే, ఇక
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్ లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్.
ఈ నేపథ్యంలోనే ఆయన తాజాగా రవితేజతో కలిసి పాల్గొన్న ఇంటర్వ్యూలో పరోక్షంగా వార్ 2 ఫలితంపై స్పందిస్తూ తప్పు తన వైపు లేదని, యశ్రాజ్ ఫిల్మ్స్ను నమ్మి తాము దొరికిపోయామని చెప్పుకొచ్చాడు. మొత్తం మీద వార్ 2 ప్రీ రిలీజ్లో నాగవంశీ మాట్లాడిన మాటలు, ఆ తర్వాత సినిమా ఫలితం చూసి ఆయన ప్లేట్ తిప్పేసిన తీరు అనే అంశాలు టాలీవుడ్లో ఒక హాట్ టాపిక్గా మారాయి. మేం నమ్మింది అయితే మిమ్మల్నే కదా నాగవంశీ గారు, ఇప్పుడు ఇలా మీరు ప్లేట్ తిప్పేస్తే ఎలా అంటున్నారు ఫ్యాన్స్.
ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారైనా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నుంచి నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం దొరికాము అంతే.
అంతే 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 అంతే.